హలో అక్కాయిలు, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇదిగో నేను మినప సున్నుండలు తయారు చేశాను అనమాట. ఎలా ఉన్నాయో చూడండి. మినప సున్నుండలను తల మీద పెట్టుకొని ఎగరాలనిపిస్తుంది, అంత బాగా వచ్చినాయి. మంచి స్మెల్తో ఎంత బాగున్నాయోను. నెయ్యి వాసన, మినప సున్ను వాసన సూపర్గా ఉండయి. నేను ఎక్కడ తింటానో అని మా అమ్మాయి తిన్నావంటే ఊరుకోను, ఏదన్నా ఒకటి తినాలి, రెండు తినాలి, అంతేగాని నువ్వు అదే పనిగా తింటావు అని అంటుంది. మనం అసలు ఆగము, కానీ మా అమ్మాయి ఊరుకోవట్లేదని అట్లా ఆగాను. మా అమ్మాయి చూడకుండా రెండు వేసేసాను అప్పటికేను. కానీ భలే వాసన వస్తున్నాయండి, చాలా టేస్ట్ కుదిరినాయి. ఇదిగో చూడండి, మినప సున్నుండలు తయారు చేస్తున్నాను అనమాట. తయారీ విధానం చూడండి. కేజీ మినపగుళ్ళు తీసుకున్నాను. పొట్టు మినపప్పు దొరకలేదండి. పొట్టు మినపప్పు అయితే ఇంకా మన ఆరోగ్యానికి ఎంతో మంచిదనమాట. పొట్టు మినపప్పు ఆరోగ్యానికి మంచిదే, కానీ దొరకలేదని అని చెప్పి ఇక్కడ తీసుకున్నాను అనమాట. తీసుకుని చేస్తున్నాను. కానీ ఇది కూడా మన ఆరోగ్యానికి మంచిదేనండి. మినప్పప్పు కలుసుద్ది, నెయ్యి, లైట్గా బియ్యము, బియ్యపిండి అదంతా కలుసుద్ది కదా, మన హెల్త్కి చాలా మంచిది. మినప సున్నుండలు రోజుకొక్కటైనా తినాలి. కానీ మనం మాత్రం అట్లా ఒకటి రెండు తినేవాళ్ళం కాదు కదా, దొరికితే వేసేయటమేనమాట. మా అమ్మాయి వీడియో తీస్తా నవ్వుతుంది. ఇక దాంట్లోకి డ్రై ఫ్రూట్స్, బాదాము, జీడిపప్పు అనమాట. వాటిని కట్ చేసుకుని పక్కన పెట్టుకుంటున్నాను. అయితే ఒక చిన్న విషయం జరిగిందండి. చంద్రబాబు నాయుడు గారు బస్సులు పెట్టారు, ఆడవాళ్ళకి ఫ్రీ అని అంటున్నారు కదా. నేను అప్పటి నుంచి ఇంతవరకు బయటికి వెళ్ళలేదు. ఎప్పుడు చిన్న పనుండి మొన్న బయటికి వెళ్ళాను. వెళ్ళినప్పుడు సరే 50 రూపాయలు ఛార్జీ అవుతుంది కదా, ఎందుకు బస్కి వెళ్ళిపోదాం అని అనుకున్నాను. వెళ్ళి బస్ స్టాప్లో నిలబడ్డాను. 10 మంది దాకా ఆడవాళ్ళు నిలబడ్డామండి. నిలబడినా కూడా 7 బస్సులు దాకా వెళ్ళిపోయినాయి. కానీ 1 2 3 మొత్తం 7 బస్సులు దాకా వెళ్ళిపోయినాయి అండి. ఒక్కళ్ళు ఆపలేదు. ఆపపోతే ఎండలో నిలబడి నిలబడి చిరాకు వచ్చేసి చాలాసేపు నిలబడ్డానండి. ఆటో ఎక్కాను. ఆటో అతనికి కూడా వేరే పని ఏదో ఉందంట. కొంత దూరం వెళ్ళిన తర్వాత ఆటో అతను ఆటో ఆపేసేసి వేరే ఆటోకి వెళ్ళమ్మా అని అన్నారు. సరే ఇక్కడ నుంచి ఆటోకి వెళ్ళటం ఎందుకు, ఇక్కడ ఎంత దూరం వచ్చేసేసాం కదా, సర్లే బస్సుకి వెళ్దాము అని చెప్పి బస్ స్టాప్లోనే అయితేనే ఆపుతారని అని చెప్పి బస్ స్టాప్ దాకా నడుచుకుంటూ వెళ్ళాను. బస్ స్టాప్లో నిలబడ్డాను. ఈ బస్ కాదా, ఈ బస్ స్టాప్ కాదు, వేరే బస్ స్టాప్లో అయితే ఆపుతారు అని అన్నారు. మళ్ళీ అక్కడి నుంచి వేరే బస్ స్టాప్కి వెళ్ళాను. అయినా ఆపలేదబ్బా. ఆపపోతే చూసి చూసి ఇహ చిరాకు వచ్చేసేసి పోతే పోయినీలే డబ్బులు అని చెప్పి ఆటోకి వెళ్ళిపోయాను. లేడీస్ ఎక్కడుంటే అక్కడ ఆపండి అబ్బా. అంతకు మునుపు టికెట్ ఇచ్చి వెళ్ళేటప్పుడు అప్పుడు స్టాప్ స్టాప్కి ఆపేవాళ్ళు. ఇప్పుడు అలా ఆపట్లేదు. చాలా దూరాన స్టాపులు పెడుతున్నారు అనమాట. అక్కడి నుంచి అక్కడికి లేడీస్ నడవాలంటే ఎలా నడుస్తారు? ఇదొక్క చిన్న విషయం మీకు చెప్పాలనిపిస్తుంది. ఇదొక్క విషయం మీకు చెప్పాలని అనిపిస్తుంది, అందుకనే అని చెప్పి మీకు చెబుతున్నాను అనమాట. ఇదిగో ఇప్పుడు మినప సున్నుండలు అవి కేజీ తీసుకున్నాను అనమాట. కేజీ తీసుకుంటే అవి దోరగా వేపాను. బియ్యం ఏమో కేజీకి ఒక అర గ్లాసు బియ్యం తీసుకున్నాను. అర గ్లాస్ అంటే గిద్దలో సగం అనమాట. గిద్దలో సగం వేపాను. ఇదిగో చూడండి, మినప సున్ను చూడండి అట్లా మెత్తగా చేసుకున్నాను. అది కూడా బియ్య పిండి కూడా ఒక అర గ్లాసు, అది కూడా ఒక ప్లేట్లోకి తీసుకున్నాను సున్ను చేసుకొని. అవి మొత్తం కలుపుకొని డ్రై ఫ్రూట్స్ నేతిలో వేపుకొని చెయ్యాలన్నమాట. చూడండి ఎట్లా వచ్చిందో. నేను ఇహ డ్రై ఫ్రూట్స్ కొంచెం నేతిలో వేపుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత కేజీ మినపగుళ్ళకి పిండికి మీ కేజీ చూసేదారా నత్తి ఎలా వస్తుందో, మీకు చెప్పే కంగారులో నత్తి కూడా వచ్చేస్తుంది అనమాట. కేజీ మినపగుళ్ళకి ముప్పావు కేజీ బెల్లం తీసుకున్నాను. మామూలుగా అయితే ఒక పావు కేజీ పంచదార, ఒక అర కేజీ పంచదార, ఒక పావు కేజీ బెల్లం వేస్తే చాలా టేస్ట్ వస్తాయి అన్నమాట సున్నుండలు. అయితే నేను అసలే లావుగా ఉన్నాను, ఇంకెందుకులే పంచదార అని చెప్పి బెల్లంతోనే ముప్పావు కేజీ బెల్లం తీసుకున్నాను అనమాట. నెయ్యి వేసి దాంట్లో కొంచెం లైట్గా వేడి పెడుతున్నాను, ఎందుకంటే కొంచెం ఇదే మెత్తపడుద్ది బెల్లం అని చెప్పి అట్లా చేస్తున్నాను అనమాట. మామూలుగా అయితే చాలామంది బెల్లంతో పాకం పట్టి, నెయ్యి కొంచెం తక్కువగా ఉందనుకోండి, బెల్లంతో పాకం పట్టి సున్నుండలు చుట్టుకోవచ్చు అనమాట. అవేంటంటే కొంచెం గట్టిగా వస్తాయి. కాకపోతే ఇక నేను మామూలుగా నేతితోనే చుట్టేసేస్తున్నాను. కానీ పొడి పొడిగా అసలు ఎంత బాగా వచ్చినాయి అంటే ఈ మాటలతో చెప్పనక్కర్లేదు. నాకు నేను తిన్నాను కదా, చాలా బాగుంది. నెయ్యి వాసన, మినపసున్ను వాసన, డ్రై ఫ్రూట్స్ పంటి కింద కచ్చా పచ్చాగా నవ్వులుతుంటే ఎంత టేస్ట్ అనిపించిందో నాకైతే. అసలు లొట్టలు వేసుకుంటే ఇప్పుడు ఇందాడ రెండు తినేసేసాను, మళ్ళీ ఇప్పుడు చూద్దా కూడా నోట్లో నీళ్లు ఊరుతున్నాయి అనమాట. అసలు ఈ మినప సున్నుండలు కలుపుతుంటే నాకు ఒక చిన్న విషయం గుర్తుకొచ్చిందండి. ఏంటంటే మా వారు నాకు ఈ మినప సున్నుండలు తయారు చేయటం మా వారేనమాట నాకు నేర్పించింది. ఆయనైతే చాలా బాగా చేసేవాళ్ళు. చాలా రౌండ్ చుట్టటం కానీ, జీడిపప్పు అద్దటం కానీ, ఏదైనా కానీ ఆయన ప్రతి ఒక్క పనిలోనూ చాలా సహాయంగా ఉండేవాళ్ళు అనమాట. ఆయన లేని లోటు ఇప్పటికి కూడా తెలుస్తుంది. చనిపోయి 4 సంవత్సరాలు అయ్యిందండి. అయినా కూడా ఏ ప్రతి పని చేసేటప్పుడు మా వారే గుర్తుకొస్తున్నారు. ఏదోలేండి, ఏదో చిన్న విషయం అలా చెప్పాలనిపించింది. ఇహ కానీ ఆయన బాగా చేసేవాళ్ళండి సున్నుండలు. ఆయన దగ్గరే నేను నేర్చుకున్నాను అనమాట. నాకు అది ఈ చుడుతుంటే అలా గుర్తుకొచ్చారనమాట. ఇప్పుడు ఇంకా ఆయన చనిపోయారు, ఇంకా ఆయన విషయం ఎందుకులేండి. ఇప్పుడు ఇహ మనకి టాపిక్లోకి వస్తే మన పిల్లలు, మా ఫ్యామిలీ, మన యూట్యూబ్ ఫ్యామిలీ. ఇహ రకానికి ఒక వంట వండుకుంటాం, తింటము, మీకు చూపించటము, మా పిల్లలకి పెట్టడం, ఇదేనమాట ఇహ నా లైఫ్. చూడండి సున్నుండలు ఎలా చుడుతున్నానో, వేడిగా ఉందనమాట లైట్గా అయినా కానీ సున్నుండలు చుడుతున్నాను. మా అమ్మాయిని అడిగాను, వామ్మో నేను చుట్టలేను పోమ్మో అని అంది. ఇక నేనే చుడుతున్నాను అనమాట. కానీ మా వారు చేసినంత రౌండ్ మాత్రం నాకు రాలేదనుకుంటా చూడండి. కానీ చాలా టేస్ట్ వచ్చినాయి. ఇంక ఇలా సున్నుండలు చేసుకొని దానికి జీడిపప్పు అద్ది పెట్టుకోవాలన్నమాట. అదిగో చూడండి ఎట్లా వస్తుందో రౌండ్.
కానీ పర్వాలా, మా వారు చేసినంత కాకపోయినా ఒక మాదిరిగా వచ్చిందనమాట సున్నుండ. అట్లా చేసేసాను. ఇంక ఇవన్నీ చేసుకొని ఒక డబ్బాలో పెట్టుకోవాలి. నెల రోజులేంటండి, 6 నెలలైనా చక్కగా నిలవ ఉంటాయి ఇవి. ఎందుకంటే మనము వాటర్ అనేది యాడ్ చేయకుండా అచ్చంగా నేతితోనే ఈ సున్నుండలు చుట్టాం కాబట్టి నెల రోజులేంటి 6 నెలలైనా కూడా చాలా బాగా నిల్వ ఉంటాయి అన్నమాట. ఇవన్నీ ఇదిగో చూడండి ఎట్లా తయారైనాయో. ఇక జీడిపప్పు గార్నిషింగ్కి పెడుతున్నాను. ఎన్నిసార్లు పెట్టినా ఆ జీడిపప్పు నా సహనాన్ని పరీక్షిస్తుంది అనమాట. పద్దాలు పడిపోతుంది, అయినా తీసి పెట్టాను. ఇదిగో సున్నుండలో సున్నుండలు సున్నుండలో సున్నుండలు అనని అమ్మాలనిపిస్తుంది. ఒక సున్నుండ వచ్చి 1000 రూపాయలు అనని అమ్మాలనిపిస్తుంది. 1000 రూపాయలు అయినా కానీ నేను ఇవ్వనండి బాబు, ఎందుకంటే అంత బాగా కుదిరినాయి. మన కళ్ళన్నీ ఆ సున్నుండల మీదే. మా అమ్మ అయితే రోజుకొకటి తినేది, అంతకుమించి తింటే నేను ఊరుకోను, నేను దాచిపెట్టేస్తాను, ముందు నువ్వు డబ్బాల్లో పెట్టు అని అంటుంది. సరే ఇంకా ఇవన్నమాట ఒక డబ్బాలోకి ఒక సీసాలోకి పెడదామని అనుకొని ఇంకా అవి కడిగి పెట్టుకున్నాను పక్కన, ఇంకా దాంట్లోకి తీస్తున్నాను. ఇంత వీడియో చూసారు కదా, లైక్ చేయండి అబ్బా, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కామెంట్స్ చేశారంటే ఈ వీడియో ఇలా చేయక్క ఇలా చేయక్క అంటే అలా చేస్తాను. ప్రతి ఒక్క వీడియో కింద మీరు కామెంట్స్ పెట్టండి అబ్బా. కామెంట్స్ పెడితేనే కదా నేను ఎలా చేస్తుంది ఏంటి అనేది నాకు తెలిసేది. ప్రతి ఒక్క వీడియో చూడండి, నా ఈ long videos short videos comments పెట్టండి. ఆ కామెంట్స్ ప్రకారం నేను ఎలా వీడియో చెయ్యాలో అనేది కూడా, ఏది చేసి చూపించాలో అనేది కూడా మీరు పెట్టండి కామెంట్స్. దాని ప్రకారం నేను వీడియో చేస్తాను అనమాట. ఇదిగో మన సున్నుండలు రెడీ అయిపోయినాయి. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. మీ కామెంట్స్ పెడితే అదే మాకు బూస్ట్ ఎనర్జీ అనమాట. కామెంట్స్ చూసి ఎలా చేయాలి ఏంటి అనేది నేను వీడియో చేస్తాను. సరేనబ్బా, మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ పెట్టండి. బాయ్. మర్చిపోబాకండి. Inturi Anjanidevi.